హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ శిల్పాని. కార్తీక్ మాసం చివరి రోజండి. అదే అండి పోలిపాడ్యం రోజు మార్నింగ్ ఫోర్కే లేసాను. లేసి బయటంతా క్లీన్ చేసేసి వాటర్తో మొత్తం కడిగేస్తున్నాను అనమాట, పూజ చేసుకుందామని. ఇప్పుడైతే ముగ్గు కూడా పెట్టేసుకుంటానండి. ఈ విధంగా చాలా చీకటిగా ఉంది. అలాగే ఇంట్లోకి కూడా వచ్చేసాను. ఇంట్లోకి వచ్చేసి మొత్తం బెడ్లన్నీ సర్దేశాను అనమాట. పిల్లల్ని కూడా ఫోర్కే లేపించేసాను. ఇంకెలాగో సిరి ఫోర్కే లేస్తుంది, ట్యూషన్కి వెళ్ళి చదువుకోవాలి కదా, అందుకే లేచి చదువుతా అంది. నేనైతే బెడ్ సర్దేశాను అనమాట. నాకు బెడ్ నీట్గా ఉండాలండి, నీట్గా సర్దాలన్నమాట. అది ఫోర్ కానీ త్రీ కానీ ఏ టైంలో లేసినా కూడా ఇలా చేస్తాను నేను. మొత్తం చూడండి ఎంత నీట్గా సర్దానో బెడ్లు. ప్రతిరోజు ప్రతి పూట కూడా ఇలాగే సర్దుతాను నేను, ప్రతిరోజు ప్రతి పూట. తర్వాత ఊడ్చేసింది ఇంకా సరే అని ఇంకా తడబట్టలు అయితే పెట్టేస్తాను. ఇల్లు తుడిచేస్తానండి నీట్గా. నేను ఏమంటే ముందు రోజే ఏమి చేసుకోనండి, ఆ రోజే చేసుకుంటాను. అర్లీ మార్నింగ్ లేసి పనులన్నీ చేసుకొని పూజ చేసుకుంటాను. అందుకే లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది. కొంతమంది ముందు రోజు చేసుకుంటారు, నేనైతే అప్పటికప్పుడు చేసుకుంటాను. తుడుస్తుంటే జర్రి వచ్చిందనమాట, దాన్ని చంపేశాను. చంపేసి మళ్ళీ తడిబట్టలతో పెట్టేశాను నీట్గా. పెట్టేసి ఇలా ముగ్గేసుకుంటానండి సుద్దుతో. సుద్దుతో నీట్గా ముగ్గేసుకున్నాను. ప్రతి రూమ్లోనూ ముగ్గేసుకున్నాను. ఎందుకంటే మనము పూజ చేసేటప్పుడు ఇలా ముగ్గులు పెట్టుకుంటే ఇంట్లో చాలా మంచిదని పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే స్నానానికైతే మేము వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే స్నానం మామూలుగా నదులు ఉండేవాళ్ళు నదుల్లో చేయొచ్చు, కానీ నదులు లేవు కాబట్టి ఇంట్లోనే చేసుకోవచ్చండి. చేసుకున్న తర్వాత ఇట్లా గుమ్మానికి పసుపు పూసుకొని మొత్తం బొట్లు పెట్టేసుకోవాలి. తర్వాత తులసమ్మ దగ్గరే మనము నీట్గా పసుపు పూసి బొట్లు పెట్టుకొని అలంకరించుకొని ముప్పై మూడు ఒత్తులతో బేషన్లో వాటర్ పెట్టుకొని అలంకరించుకొని దీపం వదలాలండి. మనం మామూలుగా కోనేరులో కానీ పారే నీళ్ళతో కానీ చెరువుతో కానీ వదులుతాం కదా, అలా ఈ కార్తీక మాసం చివరి రోజు పోలిపాడ్యం రోజు ఇలా చేస్తే చాలా మంచిది. కార్తీక మాసం ఫలితం దొ దక్కుతుంది. మొత్తం ప్రాసెస్ అంతా దీంట్లో ఉంది, ఒకసారి చూసేయండి.
ఈ పూజ అయితే అమావాస్య రోజు కాకోకుండా మరుసటి రోజు పోలీ పాడ్యమి రోజు ఎందుకు చేసుకుంటామంటే, ఈ ఒక్కరోజు మనం ఇలా చేసుకుంటే స్వర్గానికి పోతామండి. మనము తులసికోట ముందర ఇలా పసుపుతో ఇలా అలుక్కొని, ఇలా బియ్యపిండితో ముగ్గేసుకొని పసుపు కుంకుమ అలంకరించుకోవాలా. తర్వాత తులసమ్మకు కూడా పసుపు కుంకుమ పెట్టి పూలతో, తర్వాత గజాసనం ఒకటి వేసుకొని మంచిగా అలంకరించుకొని ఇలా బేషన్కి గంగాదేవిగా భావించి పసుపు కుంకుమ గంధ గంధంతో అలంకరించుకొని పూలతో అలంకరించుకొని గంగాదేవినిగా బా గంగాదేవిగా భావించి ముప్పై మూడొత్తులు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ నానపెట్టుకుంటాం కదండి. ఒక కొబ్బరి చిప్పు ఉంటే కొబ్బరి చిప్పులో పెట్టి వెలిగించి వదలండి దీంట్లో. లేకుంటే మీకు అనుకూలం ఉండే దాంట్లో అరటిది వస్తుంది కదండి, అరటిది అరటి దాంట్లో కూడా వదులుతారు తొక్కులో, దాంట్లో అయినా వదలొచ్చు. నేనైతే అవి రెండు లేవు, వేరే ఇసిరాకుతో కుట్టిండే చిన్న బౌల్ లాగా ఉంటే దాంట్లో నెయ్యి దీపం ముప్పై మూడు ఒత్తులు వదులుతానమాట. ఇంకా బయటంతా అలంకరించేసుకున్నాను. ఇగోండి ఇప్పుడు ఇలా పూజ చేస్తాను. తర్వాత నైవేద్యంకి వడపప్పును సెలిబిడినండి, సెలిబిండి అది బీపిండి బెల్లము కలిపి పెట్టాలండి. కొద్దిగా బీపిండి కొంచెం బెల్లం పొడి కొట్టేసి అది ఉంట చేసి పెట్టాలి. తర్వాత పెసరపప్పు అండి, పెసరపప్పు ఒక స్పూన్ పెట్టాలి. ఇగోండి దీపం మొదలేకి నేను ఇగో దీంట్లోనే వదులుతున్నాను. బౌలు, ఆ బౌల్లో పెట్టుకొని నానపెట్టుకున్నాను నెయ్యితో. ఆ దీపం అయితే ఇప్పుడు దాంట్లో పెట్టేస్తాను. ఇగోండి పెట్టేసి పువ్వు అన్నీ రెడీ చేశాను కదా. ఇప్పుడు ఇక్కడైతే నేను ఇలా పూజ చేసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye.